క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, స్నేహితులారా, మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో శుభాలను తెలియజేస్తున్నా. మరి యొక్క దినాన్ని దేవుడు మన జీవితాల్లో ప్రసాదించిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము సిలువ యొక్క ధ్యానమును మనం చేద్దాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనం. యెషయా గ్రంథము 45:22వ వచనాన్ని చదువుకుందాం. భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. మరి యొక్క నూతన దినమును ప్రభువా మీరు మాకు దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క శ్రమల ధ్యానాల్లో ప్రభువా మీ యొక్క సిలువను గురించి ప్రభువా ధ్యానం చేయడానికి మీరు అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, తండ్రి అనేక మంది బిడ్డలు ప్రభువా వాక్యమును వింటూ ఉన్నారు, అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము ఈ చదవబడినటువంటి లేఖన భాగం ద్వారా మాతో మాట్లాడమని, మాకు బోధించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమా, చాలామంది మీరు రిప్లై ఇస్తున్నారు, చాలా సంతోషం. మీరందరూ కూడా వాక్యం వింటున్నారు. ఈ దినము చదవబడినటువంటి లేఖన భాగము, భూ దిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. కాబట్టి దేవుడు పిలుపు, దేవుని యొక్క పిలుపు ఏంటంటే, మీరు రక్షణ పొందాలంటే మీరు నా వైపు చూడాలా, ప్రభు వైపు చూడాలి. ఈరోజు ప్రభు వైపు చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుతారని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. ఎందుకు రక్షణ ఎందుకు అవసరమై ఉన్నది అంటే, ఇక్కడ చూడండి, రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి మానవునిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళము మన తలంపుల ద్వారాను, క్రియల ద్వారాను, మాటల ద్వారాను, ప్రవృత్తి ద్వారాను, దేవునికి ఆయాసకరమైనటువంటి పనులు చేయడం ద్వారా మనందరం కూడా పాపం చేసినటువంటి వాళ్ళమే. మనము జన్మతః పాపములో ఉన్నటువంటి వారు. మనము శరీరముతోటి, క్రియలతోటి మనము దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించి దేవునికి ఆయాసకరంగా మనం పాపము చేసినటువంటి వారముగా మనం ఉంటున్నాం. అందుకని ఏ భేదము లేదు, ఎవరిని రంగును బట్టో, కులాన్ని బట్టో, జాతిని బట్టో, మతాన్ని బట్టో, లేకపోతే ఇతరితర పరిస్థితులను బట్టో ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. అందరూ ఈ యొక్క సర్వలోకంలో ఉన్నటువంటి మనందరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. ఏంటి పాపం? మన జీవితాలు మనం చేసినటువంటి పాపము దేవునికి ఆయాసకరమైనటువంటి బ్రతుకు బ్రతకడమే పాపము.
దేవునికి దూరమైపోయి బ్రతకడమే పాపము, దేవుడు లేడు అని చెప్పడమే పాపము. కాబట్టి మనందరము కూడా పాపము చేసినటువంటి వారమే దేవుడు అనుగ్రహించు మహిమను, ఆనాడు ఆదాము హవ్వలు దేవుని యొక్క మహిమను కోల్పోయి ఏదెను నుండి వెళ్ళగొట్టబడ్డారు. వెళ్ళగొట్టి అని వ్రాయబడి ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఏదేనులో నుండి ఆదామును దేవుడు వెళ్ళగొట్టాడు పాపము చేసినప్పుడు, ఆజ్ఞను అతిక్రమించినప్పుడు. ఈరోజు మనం కూడా అటువంటి పరిస్థితుల్లోనే, అటువంటి స్థితిలోనే ఉంటున్నాం. కాబట్టి పాపానికి వచ్చేటువంటి జీతము ఏంటంట? రోమపత్రిక 6వ అధ్యాయము 23వ వచనము ఈ విధంగా తెలియజేస్తుంది. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపం వలన వచ్చేటువంటి జీతము మరణము. ఆనాడు ఆదాముతో చెప్పాడు, ఈ పండు తిన్న దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు. కానీ వాళ్ళు చావలేదు కదా. అపవాది సాతానుడు సర్పంలో ప్రవేశించి, ఇది నిజమా, ఈ పండు తిన్న దినమున నీవు నిశ్చయము చచ్చెదవని దేవుడు చెప్పినా అన్నప్పుడు, అవును చెప్పాడు, దేవుడు చెప్పాడు అన్నప్పటికి కూడా మీరు చావనే చావరు, మీరు చావనే చావరు. ఈరోజు మనం కూడా అపవాది యొక్క మోసములో ఉంటున్నాం. మీరు చావనే చావరు అని అపవాది ఆదాము హవ్వలను ఏ విధంగా అయితే మోసం చేశాడో, ఈరోజు మనల్ని కూడా ఏమనుకుంటున్నా అంటే, మనం క్రైస్తవులం కదా, ఆదివారం ఆరాధనకు వెళ్తున్నాం కదా, ప్రార్థన చేస్తున్నాం కదా, కానుకలు ఇస్తున్నాం కదా, దేవునికి ఇష్టంగానే బ్రతుకుతున్నాం కదా అని అనుకుంటున్నామేమో. ఈరోజు దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించి ప్రభు వైపు చూడకుండా మనం కూడా దేవునికి ఎడబాటైపోయామేమో ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి ప్రియమైన దైవజనమా. అందుకనే పాపం వలన వచ్చేటువంటి జీతము, దాని యొక్క ఫలము మరణము. మరణం అంటే దేవునికి ఎడబాటు, దేవునికి దూరం అయిపోవడమే. ఈ మరణము రావడానికి గల కారణము దాని యొక్క ముళ్ళు పాపం అని బైబిల్ గ్రంథం తేటగా తెలియజేస్తూ ఉంది. అయితే ఈరోజు ప్రభు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి. మీరు మరణములో నుండి జీవములోనికి రావాలంటే, నరకాగ్నిలో నుండి నిత్య జీవానికి పరలోక రాజ్యంలోనికి రావాలంటే, మీరు రక్షణ పొందుకోవాలంటే మీరు నా వైపు చూడాలని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. సిలువ యొద్ద రక్షణ మనకు దొరుకుతుంది. సిలువ యొద్ద మనకు రక్షణ దొరుకుతుంది. మనం గనక పరిశీలన కనుక చేస్తే దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. 15వ వచనము, అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను, మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. మనం కనుక సంఖ్యాకాండంలో కనుక పరిశీలన కనుక చేస్తే, సంఖ్యాకాండంలో 21వ అధ్యాయము 4వ వచనంలో వారు ఎదోము దేశమును చుట్టిపోవాలనని, అనగా ఇశ్రాయేలీలు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశ ప్రయాణంలో అరణ్యంలో ఉన్నారు. వారు ఎదోము దేశమును చుట్టిపోవాలని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసము చేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికి మోషేకును విరోధముగా మాట్లాడి, అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు, చవిసారం లేని అన్నం మాకు అసహ్యమైనది అన్నారు. అప్పుడు దేవుడు ప్రజల్లోనికి తాపకరమైనటువంటి సర్పాలను పంపాడు. అవి ప్రజలను కరువుగా ఇశ్రాయేలు అనేకులు చనిపోయింది. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి తప్పు తెలుసుకుని మోషే దగ్గరికి వచ్చాడు, మాట్లాడు, మేము యెహోవాకును నీకును విరోధముగా మాట్లాడి పాపం చేశాము. వారి పాపాన్ని గుర్తించారు. యెహోవా మా యొద్ద నుండి ఈ సర్పములను తొలగించినట్లు ఆయనను వేడుకొనమని అడిగినప్పుడు మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా అన్నాడు, తండ్రి అన్నాడు, నీవు తాపకరమైన సర్పం వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టు, అప్పుడు కరవబడినటువంటి ప్రతివాడు దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. ఎవరైతే ఈ యొక్క తాపకరమైనటువంటి సర్పం వంటి ప్రతిమను ఆ యొక్క స్తంభం మీద చూస్తాడో, కరవబడినటువంటి పాపపు కాటు, పాము యొక్క కాటును పొందుకున్నటువంటి ప్రతివాడు దాని వైపు చూచి బ్రతుకునని మోషే సెలవిచ్చినప్పుడు 9వ వచనంలో 21:9 సంఖ్యాకాండము. కాబట్టి మోషే ఇత్తడి సర్పము ఒకటి చేయించి స్తంభం మీద దానిని పెట్టినప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే ఆ యొక్క తాపకరమైనటువంటి సర్పముల కాటు తిన్నారో అనేకులు చనిపోతా ఉన్నారు, అనేకులు చనిపోతారు. ఆ సమయంలో దేవుడు మోషేకు సెలవిచ్చాడు, ప్రజలు చావకుండా ఉండాలంటే ఇత్తడి సర్పము ఆ స్తంభం మీద పెట్టాలి. ఆ స్తంభం మీద పెట్టినటువంటి తాపకరమైనటువంటి ఆ ఇత్తడి ప్రతిమను కనుక ఎవరైతే చూస్తారో వారు బ్రతుకుతారు అన్నప్పుడు వారు నిదానించి ఎవరైతే సర్పపు కాటు తిన్నారో ఆ సర్పపు కాటు తిన్న ప్రతి ఒక్కరు నిదానించి ఇత్తడి సర్పమును చూశారో, స్తంభం మీద విరలాడవేయబడినటువంటి ఆ ఇత్తడి సర్పమును చూశారో వారు బ్రతికినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన దైవజనం, ఈరోజు మనందరం కూడా పాపం చేసి పాపంలోనే ఉన్నాము, రక్షణ లేదు, మనకు నిత్య నరకాగ్నిలోనికి వెళ్తా ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువుని యొక్క లోకంలోనికి శరీరధారి గల దేవుడు 2025 సంవత్సరముల క్రిందట యొక్క లోకంలోనికి పంపించాడు. మనందరి కోసం 33.5 సంవత్సరాలు ఆయన యొక్క లోకంలో జీవించాడు. ఆయన మన అపరాధములను, మన పాపములను తీసివేయటానికై ఆయన సిలువ మీద ఆయన బలియాగమయ్యాడు. ఇది ఏ ఒక్క వ్యక్తికో చేసినటువంటి కార్యం కాదు, సర్వలోకమానవాళి కొరకు.
ప్రతి ఒక్కరి కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, ఆయన పరిపూర్ణమైనటువంటి దేవుడు, పరిపూర్ణమైనటువంటి మానవునిగా ఈ లోకంలోనికి వచ్చి మన అపరాధముల నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై ఆయన సిలువ మీద మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినము తిరిగి లేచాడు. కాబట్టి ఈరోజు పాపపు కాటు తిన్నటువంటి ప్రతివాడు ఇత్తడి సర్పమును ఎలాగో చూసి బ్రతికాడో, ఈరోజు పాపములో బ్రతుకుతున్నటువంటి నీవు నేను ఈరోజు మనం బ్రతకాలంటే, మనం నిత్య జీవానికి వారసులం అవ్వాలంటే, మన పాపములో చనిపోకుండా మరణము దేవునికి మనకు ఎడబాటు లేకుండా ఉండాలంటే, ఈరోజు సెలువు మీద సెలువు వేయబడినటువంటి యేసుక్రీస్తుని కనుక నీవు చూడగలిగితే ఈరోజు నీకు నాకు రక్షణ వస్తుంది. నీవు నేను దీవించబడతాం, నీవు నేను ఆశీర్వదించబడతాం. మరణములో నుండి మనం జీవంలోనికి దాటిన వారముగా మనం ఉంటామని దేవుడు తన యొక్క వాక్యము ద్వారా నీకు నాకు సెలవిస్తా ఉన్నాడు. మరి యేసు వైపు చూద్దామా? సెలువులో దొంగ యేసు వైపు చూచి చివరి క్షణంలో ఆయన రక్షణ పొందినట్లుగా, అక్కడ ఉన్నటువంటి సైనికుల్లో ఒకడు, ఇతడు నిజముగా దేవుని కుమారుడే, అతడు అంతకంటే యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత చూసినప్పుడు, ప్రక్కలో బల్లె పోటు పొడిచినప్పుడు, చివరి రక్త బొట్టు ఆయన మీద పడ్డప్పుడు ఆ సైనికుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం, ఇతడు నిజముగా దేవుని కుమారుడే, ఇతడు నిజముగా మెస్సయ్య, ఇతడు రక్షకుడు, ఇతనిలో ఏ పాపము లేదన్నటువంటి సాక్ష్యాన్ని పొందుకున్నారు, రక్షణ పొందుకున్నారు. మరి నీవు నేను రక్షణ పొందుకున్నామా? మన పాపములు నుండి మనకి విడుదల కలిగిందా? ఒకవేళ కలగలేకపోతే ఈరోజు ప్రభు వైపు చూడగలిగితే నీవు రక్షణ పొందుతావని దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ప్రభు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిగిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వైపు చూచి రక్షణ పొందినట్లుగా ఈ మాటలు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, మాటలు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయమని, ఈ దినము మా అందరి పనుల్లో రాకపోకలు ప్రయాణాలను ప్రభు మీరు తోడుగా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు జీవము కలిగిన పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముగా ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.